కాంతయ్య, కోటయ్య ఇరుగు పొరుగున నివసించే రైతులు. వ్యవసాయ పనుల దగ్గర నుంచి ప్రతి చిన్న పనిలోనూ ఒకరికొకరు సహాయకారులుగా కాలం గడిపేవారు. వారి స్నేహం, కలుపుగోలుతనం మొత్తం గ్రామానికే ఆదర్శప్రాయంగా ఉండేది. ఒకనాడు హఠాత్తుగా వాళ్ళిద్దరూ నోటికి వచ్చినట్లల్లా తిట్టుకుంటూ జుట్టు జుట్టు పట్టుకోవడం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. చూడవచ్చిన వారందరూ ఆ కలహకారణం తెలుసుకునేందుకు, ఇద్దరినీ శాంతపరిచేందుకు ఎంతో ప్రయత్నించారు. ఎవరెన్ని శాంతవచనాలు పలికినా కాంతయ్య, కోటయ్య తిట్టుకోవడం మానలేదు. చుట్టూ చేరిన గ్రామస్తులకు ఏం చేయాలో పాలుపోలేదు. ఇంతలో బారైన తెల్లని గడ్డంతో, ప్రశాంతవదనంతో ఒక వృద్ధుడక్కడికి వచ్చాడు. ఆ వృద్ధుడి ఆకారం, ముఖవర్చస్సు చూసేసరికి కాంతయ్య, కోటయ్య కాళ్ళవేళ్ళా పడ్డారు. ప్రశాంతంగా అర్ధనిమీలిత నేత్రాలతో తమ వైపే చూస్తున్న ఆ వృద్ధుడికి ఇద్దరూ వినయపూర్వకంగా నమస్కరించి కలహకారణం చెప్పసాగారు. ఆ వచ్చిన వృద్ధుడు ఇద్దరినీ మాట్లాడవద్దని చేత్తో ఆజ్ఞాపించాడు. తర్వాత కాంతయ్య, కోటయ్యలే కాక చుట్టూ చేరిన జనాన్ని కూడా ఉద్దేశించి ఇలా అన్నాడు. మనుష్యులు ఒకరి మీద ఒకరు కోపగించుకోవడమే ఘోరం. కలహించుకునే వరకు, తిట్టుకునే వరకు పోవడమంటే ఘోరాతి ఘోరం. కలహ కారణం ఏదో నాకు ఎవరూ చెప్పనవసరం లేదు. ఏ పరిస్థితులలోనూ ఎవరు ఎంత కవ్వించినా కనీసం కోపం కనబరచకుండా మానవ లక్షణం కాదు. కాంతయ్య, కోటయ్యకే కాక అక్కడ చేరిన వారంతా నిశ్చేష్టులై విన్నారు. నాలుగైదు క్షణాలు నిశ్శబ్దంగా గడిచాయి. ఇంతలో ఓ యువకుడు జనంలో నుంచి వచ్చి ఆ వృద్ధుణ్ణి సమీపించి, అయ్యా, ఏ పరిస్థితుల్లోనూ కోపం పొందకుండా ఉండడం మానవుడికి సాధ్యమయ్యే కార్యం కాదు అన్నాడు. వృద్ధుడు పెద్దగా నవ్వి తెల్లని పొడుగాటి గడ్డాన్ని దువ్వుతూ, ఎందుకు సాధ్యం కాదు? నా విషయమే చెబుతున్నాను. ఎవరూ ఏ పరిస్థితుల్లోనూ నాకు కోపం తెప్పించలేరు. మానవులే కాదు, ఆఖరికి దేవతలు రాక్షసులైనా సరే అన్నాడు. అడ్డు ప్రశ్న వేసిన యువకుణ్ణి కోపంగా చూసి వృద్ధుడికి నమస్కరించి జనం ఎటు వెళ్ళవలసిన వాళ్ళు అటు వెళ్ళారు.
యువకుడు వృద్ధుణ్ణి సమీపించి తాతగారు అన్నాడు. ఏమిటి అన్నాడు నవ్వుతూ. తాతగారు అన్నాడు యువకుడు మళ్ళీ. ఏమిటో చెప్పు అన్నాడు వృద్ధుడు ఈసారి నవ్వకుండా. తాతగారు అన్నాడు యువకుడు మళ్ళీ. ఏమిటో చెప్పరాదా అన్నాడు వృద్ధుడు కోపంగా చూస్తూ. తాతగారు అన్నాడు యువకుడు మళ్ళీ. ఓరి వెధవా, నీకేమైనా పిచ్చా అన్నాడు వృద్ధుడు గుడ్లెర్ర చేసి. తాతగారు అన్నాడు యువకుడు మళ్ళీ. ఓరి శుంఠ, నీ డొక్క చిలుస్తా ఉండు అంటూ వృద్ధుడు చెయ్యెత్తాడు. యువకుడు నవ్వి, ఏ పరిస్థితుల్లోనూ మనిషికి కోపం రాకూడదు అన్నాడు. వృద్ధుడు తల వంచుకుని తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడట. చూచారా, ఇన్ని నీతులు చెప్పినా ఆ మహానుభావుడు కూడా తనదాకా వచ్చేసరికి ఎలా జారుకున్నాడో.